కలెక్టర్లందరూ కూడా స్పెషలీ ఫార్మింగ్ కమ్యూనిటీకి సంబంధించి రైతులకు అందరికీ కూడా ఖచ్చితంగా భరోసా ఇవ్వండి. Government will stand by every farmer, be it protecting of the crops, be it compensating for the crops, be it any which way, or be it procurement of the crop. Every which way government అన్ని రకాలుగా ఏ రైతుకు కూడా నష్టం అనేది జరగకోకుండా ప్రతి అడుగులోనూ గవర్నమెంట్ తోడుగా ఉంటుంది అన్న సంకేతం ప్రతి రైతుకు కూడా మొరల్ బూస్టింగ్ చేస్తూ గవర్నమెంట్ మెసేజ్ పంపించమని చెప్పి కూడా ప్రతి కలెక్టర్కు my sincere advice to all of them. I think all of you are doing a good job, and especially when you have a senior IAS officer who's got past experiences, good collectors also sitting down with you and also monitoring the situation in your respective districts along with you. But nevertheless, కొన్ని చిన్న చిన్న విషయాల మీద కొంచెము ధ్యాస అన్నది మాత్రము మిస్ కాకుండా చూసుకోండి. The most important aspect one should always remember is empathy. This is one thing that you people should never forget. మనము బాధితుల ప్లేస్లో మనం ఉంటే what kind of empathy we would expect from the government, ఎక్కడా కూడా తక్కువ లేకుండా చూసుకోండి. That is the most important thing. ఒక 10 రూపాయలు ఎక్కువ ఖర్చు అయినా పర్వాలేదు, not an issue. I'm not going to question you, I'm not going to ask you, but please show empathy. That is the most important thing. ఎక్కడా కూడా ప్రతి ఒక్కరు ముఖంలో కూడా ఎక్కడైనా కూడా ఇంత కష్టంలో కూడా మా కలెక్టర్లు మమ్మల్ని బాగా ఆదుకున్నారు, మా కలెక్టర్లు మమ్మల్ని బాగా చూసుకున్నారు అనే మాటే వినిపించాలి, వేరే ఏ రకమైన మాట కూడా వినిపించకూడదు అన్నది please bear that in mind. In regard to 10,000 రూపాయలు థాచ్డ్ హౌసెస్ డిస్ట్రాయ్ అయినప్పుడు సహాయం చేసే విషయం కానీ, లేకపోతే లోతట్టు ప్రాంతం నుంచి షిఫ్టింగ్ చేసి క్యాంపులకు తీసుకొచ్చి ఆ తర్వాత పంపించేటప్పుడు చేయాల్సిన ఫార్మాలిటీస్ అయితేనేమి, క్యాంపుల్లో బాగా చూసుకోవడం విషయం అయితేనేమి, ఆర్ పాకెట్లలో మనం పెట్టి రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమాలు అయితేనేమి, ప్రతి విషయంలోనూ be mindful of these details. The most important thing is saving the crops. So దీనికి సంబంధించి డ్రైనింగ్ అవుట్ ఆఫ్ వాటర్ అన్న దాని మీద, అన్న అంశం మీద విపరీతమైన ఫోకస్ పెట్టండి. And restoration of power need not mention, highest priority on war footing basis మీద at the earliest please make sure that every village comes back to normalcy. So ఇది the most important thing. And similarly ఎక్కడెక్కడైతే రోడ్లు కట్ ఆఫ్ అయిపోయినాయో అక్కడ temporary restoration of these roads కానీ, ఈ కట్ ఆఫ్ అయిపోయిన ట్యాంక్స్ కానీ, వీటికి సంబంధించి కూడా ఈక్వలీ ఇంపార్టెంట్ అంశం కింద భావించి ఈ టెంపరీ రీస్టోరేషన్ మీద అత్యంత ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం కూడా కంటిన్యూ చేసే కార్యక్రమాలు కూడా చూసుకోండి. చాలా చోట్ల తెరుపు వచ్చింది కాబట్టి ఇమీడియట్లీ ఈ శానిటేషన్ డ్రైవ్ అనేది immediately follow it up with sanitation drive. Communicable డిసీజెస్కు తావివ్వకుండా proper safeguards are put in place and proper safeguards are taken. So వీటి విషయంలో కూడా ఈక్వల్గా కూడా ధ్యాస పెట్టే కార్యక్రమం కూడా ఖచ్చితంగా చేయండి. ఇన్ఫ్యాక్ట్ అన్ఫార్చునేట్గా ఒక కానిస్టేబుల్ కూడా డ్యూటీ చేస్తూ ఉండి చెట్టు తన మీద పడి చనిపోయిన ఘటన కూడా కడపలో చోటు చేసుకుంది అని కూడా విన్నా. It's very unfortunate. ఆ కుటుంబానికి కూడా అన్ని రకాలుగా కూడా government will stand by it. ఆ కుటుంబానికి కూడా ఖచ్చితంగా లాస్ట్ టైం మనం ఇచ్చినట్టుగా 30 లక్షల రూపాయలు ఖచ్చితంగా సీఎంఆర్ఎఫ్ నుంచి, ఖచ్చితంగా గవర్నమెంట్ సైడ్ నుంచి సహాయం అందించేట్టుగా కూడా అన్ని రకాల చర్యలు కూడా తీసుకోండి. The morale of every officer, ఒక కానిస్టేబుల్ దగ్గర నుంచి పై స్థాయిలో ఉన్న కలెక్టర్ల దగ్గర వరకు కూడా the morale of every officer is very important. So అక్కడ ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్స్కు, ప్రతి గవర్నమెంట్ ఆఫీషియల్కు, చిన్న వాలంటీర్ విలేజ్ క్లినిక్, గ్రామాలలో ఉన్న చిన్న వాలంటీర్ దగ్గర నుంచి సచివాలయంలో పనిచేస్తూ ఉన్న ఆ సిబ్బంది దగ్గర నుంచి మొదలు పెడితే చిన్న చిన్న ఎంప్లాయీస్ దగ్గర నుంచి పై స్థాయిలో ఉన్న ప్రతి ఎంప్లాయీకి కూడా ఎటువంటి సమస్య ఏ రకమైన పొరపాటున జరిగినా కూడా గవర్నమెంట్ అన్ని రకాలుగా కుటుంబాలకు తోడుగా ఉంటుంది. మామూలుగా ఉండడం కాదు, ఇంకా 4 అడుగులు ముందుకేసి ఇంకా ఎక్కువగా సపోర్ట్ చేస్తుంది అన్న సంకేతం కూడా ఖచ్చితంగా మొరల్ ఇచ్చేటప్పుడు కలెక్టర్స్ అందరూ కూడా, సీనియర్ ఆఫీసర్లు అందరూ కూడా, అక్కడే ఉన్న వాళ్ళందరూ కూడా send that message very strongly so that there is more motivation created among the people, especially the volunteers and Sachivalayam staff and ఈ చెట్లు కట్ చేసేటప్పుడు ఎలక్ట్రికల్ స్టాఫ్ వీళ్ళంతా కూడా ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉంటారో వాళ్ళందరికీ కూడా మొరల్ అనేది కొంచెం హైగా బిల్డప్ చేసి పెట్టే కార్యక్రమం కూడా చూసుకోండి. అందరూ I'm extremely happy that all of you doing a good job. Continue to do the good job. All the very best.